అందరికీ నమస్కారం అండి. లాస్ట్ వీడియోలో నేను అర్ధ రూపాయి వరకు చెప్పినానండి. ఇప్పుడు రూపాయి గురించి చెప్తాను. MRN COINSకు స్వాగతం. విచిత్రమైన కామెంట్స్ మాత్రం దయచేసి పెట్టద్దండి. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు మాత్రమే ఈ వీడియోలని చూడండి. లేదు పనికిరాని కామెంట్స్ పెట్టేసి విచిత్రమైన కామెంట్స్ మాత్రం దయచేసి చేయొద్దండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఈ కాయిన్ పైన అలాంటి వాళ్ళు మాత్రమే ఇట్లా వీడియోలు చూడండి దయచేసి. చూడండి, ఫస్ట్ కాయిన్ ఇది డబ్బు కాయిన్ అండి. డబ్బు కాయిన్ అంటే యాక్చువల్గా ఇదండి, పంతొమ్మిది వందల అరవై రెండు పంతొమ్మిది వందల అరవై రెండు చూడండి, పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల డెబ్బై ఇలాంటి కాయిన్ అండి. పంతొమ్మిది వందల అరవై రెండు స్కేర్ కాయిన్ అండి. పంతొమ్మిది వందల తొంభై రెండు స్కేర్ కాయిన్, పంతొమ్మిది వందల డెబ్బై ఉండేసి రేర్ కాయిన్ అండి. ఈ కాయిన్, ఈ రెండు కాయిన్లు మాత్రమే పెద్ద కాయిన్లో ఉపయోగపడే కాయిన్లు అండి, వేరే కాయిన్స్ అయితే కాదు. మిగతావి చూపిస్తాను చూడండి. నెక్స్ట్ ఇవి చూడండి, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి ఎనభై రెండు వరకు ఇవన్నీ కామన్ కాయిన్స్ అండి. అంటే ఇట్లాంటి డబ్బు కాయిన్స్ పనికిరాని కాయిన్స్ అండి ఇవి. చూడండి, ఇలాంటి కాయిన్స్ నా వాట్సాప్లో అయితే చాలామంది పెడుతుంటారు. ఈ వీటికి ఏ మాత్రం వాల్యుబుల్ లేని కాయిన్స్ అండి ఇవి. ఈ కాయిన్స్ చూడండి, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు ఇలాంటి కాయిన్స్ ఉపయోగపడని కాయిన్స్ అండి ఇవి. ఈ రెండు కాయిన్స్ మాత్రమే, అరవై రెండు డెబ్బై కాయిన్స్ మాత్రమే. ఒకటి స్కేర్ అండి, ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఉండేసి బొంబాయి మింట్ తయారైంటుందండి. అరవై రెండు సింగిల్ మింట్ అండి, కలకత్తాలో తయారైన కాయిన్స్ అండి. మిగతా కాయిన్స్ చూడండి, ఈ కాయిన్స్ ఏమిటికి పనికిరాని కాయిన్స్ అండి. తర్వాత ఈ వన్ రూపీ కాయిన్ చూడండి, పంతొమ్మిది వందల ఇక్కడ ఒకటి, ఈ దీంట్లో ఎనభై రెండు ఉందండి. ఇది ఎనభై రెండు ఉంది. మళ్ళీ ఇక్కడ ఉండేసి స్టార్టింగ్లోనే పంతొమ్మిది వందల ఎనభై రెండు. ఇది బొంబాయి మింట్, ఇది రేర్ కాయిన్ అండి. ఇది పంతొమ్మిది వందల ఎనభై రెండు అంటే సిక్స్ గ్రామ్ కాయిన్ అండి. ఇది ఆరు గ్రాముల కాయిను, పంతొమ్మిది వందల ఎనభై రెండు.
బొంబాయి మింట్ అంటే డైమండ్ గుర్తు ఉండాలి. అలాంటి కాయిను మీ దగ్గర ఎవరి దగ్గర ఉన్నా, మళ్ళీ ఈ కాయిన్స్ ఉండేసి ఫేక్ కాయిన్స్ కూడా తయారై వస్తున్నాయండి. ఇలాంటి కాయిన్స్ ఫేక్ కూడా తయారై వస్తున్నాయి. నా వాట్సాప్లో పెట్టండి, చూస్తానండి అవి ఏమన్నా ఉన్నా. తర్వాత ఉండేసి పంతొమ్మిది వందల ఎనభై మూడు అండి. ఎనభై మూడులో స్టార్ గుర్తు అండి. ఆరు గ్రాముల కాయిను, పంతొమ్మిది వందల ఎనభై మూడు కాయిన్ స్టార్ గుర్తు. మళ్ళీ బొంబాయి కలకత్తా ఎనభై మూడులో ఏమి పనికిరాని కాయిన్స్. పనికిరాని అంటే యాక్చువల్గా అవి అయితే తీసుకోమండి, అవి పనికిరాని కాయిన్సే అనుకోండి దయచేసి. తర్వాత ఉండేసి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మింట్ చూడండి, హైదరాబాద్. ఇప్పటికైతే రేర్లో ఉందండి. కాకపోతే మన దగ్గర ఎక్స్ట్రా ఫైన్ కండిషన్ మాత్రమే ఉంటుందిలే కానీ యుఎన్సి కండిషన్ అంటే ప్రింట్ అయిన కాయిన్ అయితే మన దగ్గర ఉన్న యాక్చువల్గా వేరే రేట్ అండి. లేదంటే యాక్చువల్గా ఈ రేట్లు ఉంటాయండి. ఈ starting very fine condition, extra fine కండిషన్లోనే ఈ రేట్లు మాత్రమే దొరుకుతుందండి. యుఎన్సి అయితే గిన చాలా ఇది అండి. యుఎన్సి అంటే ప్రింట్ అయ్యి ఎవరు టచ్ చేయకున్న కాయిను అలాంటిదండి. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఇలాంటి కాయిను పంతొమ్మిది వందల ఎనభై ఐదు హెచ్ మింట్ కానీ అవి కానీ ఏమీ పని చేయవండి దయచేసి. హెచ్ మింట్ మార్క్ అనేది యాక్చువల్గా ఒకటి రెండు కాయిన్స్ మాత్రమే ప్రూఫ్ సెట్ కింద చేసినారు తప్ప హెచ్ మింట్ మార్కు కాయిను పని చేయని కాయిను. తర్వాత చూడండి పంతొమ్మిది వందల ఎనభై ఆరు స్టార్ అంటే హైదరాబాద్ మింట్ అండి. హైదరాబాద్ ఫైవ్ స్టార్ అంటే ఐ హైదరాబాద్లో తయారైన కాయిన్ స్టార్ గుర్తు ఉంటుందండి. స్టార్ గుర్తు అనేది పంతొమ్మిది వందల ఎనభై రెండు ఉంది కదండి. పంతొమ్మిది వందల ఎనభై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఆరు కిందట స్టార్ గుర్తు అనేది ఉంటుందండి. ఇది ఈ కాయిన్ అండి. తర్వాత ఈ కాయిన్ పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల ఎనభై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఆరు హైదరాబాద్ మింట్ అండి. చూడండి. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఏడు స్టార్ గుర్తు అండి. వెరీ ఫైన్ కండిషన్లో, ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో యుఎన్సి. యుఎన్సి అంటే ప్రింట్ అయిన కాయిన్. దయచేసి గమనించండి, ప్రింట్ అయిన కాయిను, అలాంటి కాయిన్ అండి. తర్వాత ఉండేసి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఇది నోయిడా అండి. నోయిడా అంటే యాక్చువల్గా చుక్క గుర్తు ఉంటుంది కదండి, ఆ గుర్తు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నోయిడా గుర్తు అండి. అలాంటి కాయిన్ కావాలండి. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది స్టార్ నోయిడానండి. స్టార్ అంటే స్టార్ గుర్తు, నోయిడా అంటే డాట్ చుక్క గుర్తు అండి. అదండి. తర్వాత మిగతావి యాక్చువల్గా బొంబాయి, కలకత్తా తయారైన కాయిన్ లేదండి అది. తర్వాత ఉండేసి పంతొమ్మిది వందల తొంభై అండి. పంతొమ్మిది వందల తొంభై హైదరాబాద్, హైదరాబాద్ నుంచి లేదండి, దయచేసి స్కేర్ కాయిన్ అండి. ఓన్లీ టెన్ రూపీస్ ఆ రేంజ్లో వస్తుంది. మనకి కావాల్సిందే చూడండి, పంతొమ్మిది వందల ఎనభై రెండు బొంబాయి గుర్తు, పంతొమ్మిది వందల తొంభై ఎనభై మూడు స్టార్ అండి, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు స్టారు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు అవసరం లేదండి ఏ మింట్ నుండి, పంతొమ్మిది వందల ఎనభై ఆరు స్టార్ అండి, పంతొమ్మిది వందల ఎనభై ఏడు స్టార్ అండి, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నోయిడానండి, డాటు స్టార్ ఉండేసి స్కేర్ కాయిన్ అండి. పంతొమ్మిది వందల తొంభైలో ఇప్పుడు స్కేర్లో ఉందండి. తర్వాత ఉండేసి పంతొమ్మిది వందల తొంభై అండి. పంతొమ్మిది వందల తొంభైలో నోయిడానండి. నోయిడా అంటే చుక్క గుర్తు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై ఒకటి నోయిడానండి, రేర్ కాయిన్ అది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి. తర్వాత తొంభై ఒకటిలో బొంబాయి, కలకత్తా, హైదరాబాద్ అవసరం లేని కాయిన్స్ అండి. చూడండి, పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్టార్ గుర్తు అనేది ఇలా ఉంటుంది. ఓకేనా అండి. పంతొమ్మిది వందల ఎనభై మూడు స్టార్ గుర్తు చూడండి. పంతొమ్మిది వందల ఎనభై రెండు బొంబాయి మింటు, బొంబాయి మింట్ అంటే డైమండ్ గుర్తు. తర్వాత ఉండేసి పంతొమ్మిది వందల స్టీల్ కాయిన్ అండి. ఇది స్టీల్ కాయిన్ పంతొమ్మిది వందల తొంభై రెండు అండి. హైదరాబాద్ మింటు మాత్రమే కావాలా, మరి మిగతా కాయిన్స్ అయితే స్కేర్ అనలే కానీ వేరే అవసరం లేదండి. నైన్టీన్ నైంటీ టూ మాత్రమే కావాలి, వేరే కాయిన్స్ అస్సలు వద్దండి దయచేసి. ఇప్పటి వరకు ఈ వీడియో చాలండి. నెక్స్ట్ వీడియోలో రూపాయి తర్వాత రెండు రూపాయల గురించి చెప్తాను. అంతవరకు బాయ్ అండి, బాయ్ బాయ్.